ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. భావన ఈనాటి కార్యక్రమంలో వినండి గురువు శ్రీ ఓలేటి పార్వతీశం గారి లఘు ప్రసంగం.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇలా గురువును సంస్తుతించడం మనందరికీ తెలుసున్నదే. త్రిమూర్తులను ఒక్కచోటనే గురుముఖంగా దర్శించగలిగిన గొప్ప సంస్కృతి మనది. తల్లి తర్వాత తండ్రి తర్వాత ఆచార్యదేవోభవ అంటూ గురుదేవునికి సమున్నత స్థానం కల్పించిన సంస్కృతి మనది. గురువుని దేవుడిగా పూజించే ఈ మహోన్నతమైన సంస్కృతి ఒక్క మన దేశంలో తప్ప ప్రపంచంలో మరే దేశంలోనూ కనిపించదు. కానీ చిత్రమేమిటంటే ఎంతటి బలమైన సంస్కృతి ఉన్నా, ఎంతటి సమున్నతమైన నేపథ్యం ఉన్నా అన్నీ కాలాధీనం. కాలం మార్పుకి ఆటపట్టు. కాలప్రవాహం సమాజాన్ని విపరీతంగా మార్చేసింది. ఈ మార్పు సంస్కృతికి మినహాయింపు కాదు. గురుబ్రహ్మ అన్న మనమే హలో గురు బావున్నావా, ఏం గురు ఎలా ఉన్నావు అని ప్రయోగాలు చేస్తున్నాం. గురువు అన్న మాటకి అర్థం మారిపోయింది, ఔన్నత్యం అంతరించిపోయింది. గురువుకు ఉండాల్సిన ఉన్నత స్థితి ఉన్న స్థితి నుండి జారిపోయింది, మరీ అధ్వాన్నం అయిపోయింది. ఇది మంచి పరిణామం కాదు. భారతీయ సంస్కృతిలో సజీవమై ప్రవహించిన గురువు ఔన్నత్యాన్ని మనం మననం చేసుకోవాలి. భాగవతం అంటే హరికథామయం అన్న విషయం మనకి తెలుసున్నదే. శ్రీహరి కథలను చెబుతున్నట్టుగా, మహిమలను చాటుతున్నట్టుగా పైకి కనిపించిన మానవ జీవన సారాన్ని, మానవ జీవన సంవిధానాన్ని ముడివేసి చెప్పినట్టుంటుంది. దశమస్కంధంలో శ్రీకృష్ణుడి బాల్యక్రీడా విశేషాలు మనకి ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. అద్భుతాలను ప్రదర్శించే ఆ బాల్యంలోనే బలరామకృష్ణులు విద్యాభ్యాసం కోసం సాందీపుని వద్ద చేరతారు. నిజానికి పరిశీలన చేయవలసిన చిత్రమంతా ఇక్కడే ఉంది. సమస్త జ్ఞానానికి గురుపీఠమైన వాడు ఆ పరమాత్మ. శ్రీకృష్ణుడంటే శ్రీహరి అవతారమే కదా. మరి అలాంటప్పుడు శ్రీకృష్ణుడు తిరిగి చదువుల కోసం గురువుని ఆశ్రయించడం ఏమిటి? తరచి చూస్తే గాని సూక్ష్మం బోధపడదు. భాగవతకర్త ఏమంటున్నాడు? ఉర్విన్మానవులెవ్వరైన గురువాక్యోద్యుక్తులైగాని తత్పూర్వారంభము సేయబోలదనుచు బోధించు చందంబునన్ సర్వజ్ఞత్వముతో జగద్గురువులై సంపూర్ణులై ఉండియున్ గుర్వంగీకరణంబు సేయజనిరా గోవిందుడున్ రాముడున్.
సర్వం తెలిసిన వాళ్ళైనా సరే, సమస్త లోకాలకు పూజనీయులైనా సరే, ఏ ఒక్కరూ గాని గురువు వల్ల ఉపదేశం పొందక ఏ విద్యను అభ్యసింప తగదు అని సమస్త లోకానికి తెలియజేసేందుకే బలరామకృష్ణులిద్దరూ గురువు వద్ద విద్యాభ్యాసానికి వెళ్లారు. అంటే సాక్షాత్తు పరమాత్ముడే ఈ సన్నివేశంలో గురువు యొక్క ఔన్నత్యం ఏమిటో మనకి తెలియచేశాడు. ఇక్కడ గురువు యొక్క వైశిష్ట్యం ఏమిటో కొంత వివరం చెప్పుకోవాలి. గు అంటే అజ్ఞానం అనే అంధకారం, రు అంటే దానిని నివారించేది. అంటే అజ్ఞాన నివర్తకుడెవరో అతడు గురువు అన్నమాట. ఇక్కడ మరొక విషయం మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. గురువులు ఇద్దరుంటారు. గురువులు ఇద్దరుండడం ఏమిటి? ఎవరా ఇద్దరు? ఇలాంటి సందేహాలు కలుగుతాయి. ఒకరు ప్రత్యక్ష గురువు, మరొకరు పరోక్ష గురువు. గురువు ఉపదేశించిన విద్యను శ్రవణం చేసి అనంతరం మననం చేసి దానిని అభ్యసించే ప్రయత్నంలో శాస్త్రము స్వానుభవము రెండూ ఒకటేనని మన బుద్ధికి తోస్తే ఆ బుద్ధి మన ప్రత్యక్ష గురువు. ఎవరైనా ముందు ఒక పరోక్ష గురువును సంపార్జించుకోవాలి. ఆ గురువు చెప్పిన విద్యను శ్రవణం, మననం, అభ్యాసం వల్ల అనుభవానికి తెచ్చుకోవాలి. గురువు చెప్పిన దానిని అనుభవంలోకి తెచ్చుకున్న దానిని ఒకటేనని తెలుసుకోవాలి. ఈ రెండూ ఒకటేనన్న స్పృహ కలిగితే పరోక్ష ప్రత్యక్ష గురువుల పూర్ణఫలం మనది.
ఇంతవరకు గురువు గురించి శ్రీ ఓలేటి పార్వతీశం గారి లఘు ప్రసంగం విన్నారు. భావన కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం.